మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వము ఏర్పడిన తర్వాత అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా భావించి మన రాష్ట్రాన్ని పరుగులెత్తిస్తా ఉన్నారు అందరు ఈ రోజు చూడండి అమ్మా ఆయన ముఖ్యమంత్రిగా అయిన వెంటనే ఐదు సంతకాలు చేశారు ఈ రోజు మనకి పెన్షన్స్ చూడండి మనకి రేపు సండే ఒకటో తేదీ డిసెంబర్ ఒకటో తేదీ సండే అయిందని చెప్పి ఆదివారం సెలవు కాబట్టి ఈ రోజే మనము పెన్షన్ల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరుగుతా ఉంది చూడండి వాళ్ళ మీ ఇంట్ల దగ్గరికే వచ్చి పెన్షన్ కార్యక్రమం కూడా అందజేయడం జరుగుతా ఉంది అలాగా మన ఊరకల్ల మండలం ముఖ్యంగా గతంలో చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఇండస్ట్రీని హక్కుగా చేసి మనకి ఎన్నో ఈ పరిశ్రమలు రావడం జరిగింది మళ్ళీ ఇప్పుడు కూడా మనం ఊరకల్లిలో లోన్ ప్రకటించి రెండు వేల ఎనిమిది వందల కోట్లు కూడా ఇవ్వడం జరిగింది ఇక్కడ చాలా పరిశ్రమలు రావడానికి అవకాశం ఉంది అంతేకాకుండా మనకు డ్రోన్ హబ్బుగా మూడు వందల ఎకరాలు కూడా కేటాయించడం జరిగింది ఇప్పటికే సర్వే కూడా జరుగుతూ ఉంది అంటే చూడండి గతంలో మనం ఎంతో నలిగిపోయాం చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి రైతులకు కూడా వర్షాలు బాగా ఈ రోజు ప్రతి ఒక్క రైతుకు ఉన్నాయి మంచి పంటలు కూడా మంచి ఉన్నాయి అంతేకాకుండా మనకు కూడా ఇక్కడ చదువుకున్న యువత యువకులకు పరిశ్రమలు వస్తున్నాయి కాబట్టి అందరికీ ఉద్యోగం ఉపాధి అవకాశాలు రావడానికి కూడా అవకాశం ఉంది కా అంతేకాకుండా మనకి ముఖ్యంగా మన ఉన్నారు మనకి చాలా మనం గుట్టనమైన రోడ్లతో పోతా ఉండేది మన ప్రయాణాలు చేయాలంటే అటువంటిది మనకి గుంటలేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ గుంటల రహిత రాష్ట్రంగా కూడా చేయడం జరిగింది మనకి కి హైకోర్టు బేస్ కూడా వస్తా ఉంది చూడండి గతంలో హైకోర్టు బేజ్ పెడతా ఉన్నా పెడతా ఉన్నా మరి మనల్ని భూమిచ్చిన కానీ కాలేదు ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాతనే హైకోర్టు బెంచ్ కూడా రావడం జరుగుతా ఉంది కాబట్టి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని రంగాల్లో ముందు తెలుతా ఉంది మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని కోసం ఛానల్ ఫాలో అవ్వండి లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది